Ahimsa Meditation ఛానల్కి మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని Ahimsa Meditation Channel ప్రేక్షకులు వివరించవలసిందిగా కోరుకుంటున్నాం మేడం.
అది పేకేరండి. నా పేరు సత్యవతి. నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. అనంత మేడం గారని ఆవిడ శివాలయంలో క్లాస్ పెట్టారు. పెడితే అక్కడ ఎన్వి మానేస్తే ఈ మెడిటేషన్ బాగా కుదురుతుంది అని చెప్పారు ఆవిడ. అంటే చూద్దాం ఇదేంటో అయితే అని క్లాసులకి వెళ్ళేవాళ్ళమి. వెళ్తుండగా అప్పుడు ఒక 1 అవర్ కూర్చోబెట్టి ధ్యానం చేయించేవారు మేడం గారు. ఆ 1 అవర్ కూడాను ఆ కూర్చోవడం వల్ల చాలా బాగుండేది. ఏంటి ఇందులో ఏదో ఉంది మొత్తం మీద, ఇదేంటో చూడాలని అప్పుడు డైలీ చేసేవాళ్ళమి. డైలీ మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ చేసేవాళ్ళమి. బాగుండేది. బాడీ అంతా తేలికయ్యేది. సరే నాకు ఎలాగే హెల్త్ ప్రాబ్లం ఉంది కదా, నరాలు అవన్నీ లాగడం అవన్నీ ఇబ్బంది పడి చాలా ఇబ్బందులు పడ్డాను. ఇదేదో బాగుంది చూద్దామని వెళ్ళేవాళ్ళం రోజును. అప్పుడు రోజుకి 2 గంటలు చేయడం వల్ల బాగుండేది హెల్త్ ప్రకారంగాను.
మీరు శాకాహార ర్యాలీలు వాటిలో పార్టిసిపేట్ చేస్తారా మేడం?
ఎక్కడ శాకాహార ర్యాలీ అయినా సరే ముందు మేము ఉంటామండి, మా పేకేర్ బ్యాచ్.
శాకాహార ర్యాలీలు చేసినప్పుడు మిమ్మల్ని మీరు చెక్ చేసుకుంటే మీరు పొందిన అనుభూతి ఎలా ఉంటుంది ఆ టైంలో? స్లోగన్స్ చెప్పడం కానీ, ఆ పార్టిసిపేట్ చేయడం కానీ.
అంటే ఆ తిరిగి ఆ పాంప్లెంట్లు పంచడం వల్ల ఒక్క పాంప్లెంట్ వల్ల అయినా ఒకళ్ళు మారుతారు అన్న సంతోషంతో ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తాము.
ఇప్పుడు ఇంకా అనాగరికంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మారుమూల పల్లెటూరు గ్రామాలు అవ్వచ్చు, ఎక్కడైనా కూడా మనం చూస్తూనే ఉంటాం నిత్యం లేచిన దగ్గర నుంచి. ఇప్పుడు మాంసం మటన్ కొట్లు, మటన్ షాపులు కానీ, చికెన్ షాపులు కానీ, అలాగే గ్రామ దేవతల గుళ్ళ దగ్గర కానీ బలులు ఇస్తూ ఉంటారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? ఖండిస్తారా దాన్ని మీరు?
అవి అంటే అప్పుడు తెలియక అలా మొక్కుకునేవారు. మేము కూడా చాలా మొక్కుకున్నాం అప్పట్లో తెలియక. ఈ ధ్యానంలోకి వచ్చాక అవన్నీ సరే మేము అలా మొక్కుకున్నాం కదా అని కొబ్బరికాయలు కొట్టేసి తీర్చుకున్నాము. దానివల్ల మనకి చెడ్డే తప్ప మంచి ఏమి ఉండదు. అది మనకు తెలియక
అమ్మవారు రక్త మాంసాలని బలిని కోరుకుంటుంది అంటారా?
కోరుకోదండి. అవి మనకి అజ్ఞానంలో ఉండడం వల్ల అవి ఎలా మనం చేస్తున్నాము. ఈ జ్ఞానంలోకి వచ్చాక అలాంటిది ఏమీ లేదు అని తెలుసుకుంటామండి.
పౌర్ణమి అమావాస్యల టైంలో చేసిన మెడిటేషన్కి మామూలు రోజుల్లో చేసిన మెడిటేషన్కి ఏమైనా తేడా ఉంటుందంటారా మేడం?
పౌర్ణమి ధ్యానం చాలా ఎనర్జీ మేడం. ఈ పిరమిడ్లో కూర్చుంటే ఇంకా ఎనర్జీగా ఉంటుంది. నేను శివరాత్రి రోజుని ఇంకెక్కడికి వెళ్ళకుండా ఉపవాసం ఉండి ఆ రోజుని 4 hours 3-5 hours కూర్చొని ఉండిపోయాను. మధ్యలో కొద్దిగా ఒకసారి లేచి మళ్ళీ కూర్చున్నాను. నాకు చాలా బాగుంది ఆ రోజుని, అనుభవాలు కూడా వచ్చినాయి. చాలా బాగుంది. pyramid meditation బాగుంటుందండి.
మీ ధ్యానంలో మీరు పొందిన స్వానుభవాలు ఏమన్నా ఉంటే మాతో షేర్ చేసుకోండి మేడం.
అందులో అనుభవాలంటే
ధ్యానంలో అనుభవాలు వస్తుంటాయి కదా, అవి చెప్పండి ఆ అనుభవాలు.
అనుభవాలు వస్తాయండి. పిరమిడ్లోను మొన్న 4 గంటలకు వెళ్ళి ధ్యానం చేస్తున్నానండి.
ఇక్కడ మేడం పేకేరు పిరమిడ్.
మా పేకేరులో పిరమిడ్ ఉంది కదా, ఆ పిరమిడ్లోకి వెళ్ళి ధ్యానం చేస్తుంటే పత్రి సారు బుద్ధుడు ఎలా ఉంటాడండి, అలా బుద్ధుడి రూపంలో బుద్ధుడిలా అనిపించాడు నాకు ఆయన చూడగానే.
గౌతమ్.
అలా ఉండి చక్కగా కొద్దిగా వాటర్ ఉంది, ఆ వాటర్లో గింతులేస్తున్నారు. గింతులేస్తుండగా మా పాప నేను పక్కన కూర్చున్నాము. మీ ఇద్దరు రండి మనం ఆడుకుందాం, మీ ఇద్దరు రండి మనం ఆడుకుందాం అని పిలుస్తున్నారు మమ్మల్ని. అలాగా ప్రతిదీ అనుభవం కింద వస్తుందండి. పిరమిడ్లో ధ్యానం చాలా ఎనర్జీ అండి, చాలా బాగుంటుంది.
ఓకే మేడం, మీరు ధ్యానంలోకి వచ్చిన వెంటనే శాకాహారులు అయ్యారా మేడం?
అవును, శివాలయంలో క్లాసులు పెట్టారు అని కదా, శివాలయంలో క్లాసులు పెట్టినప్పుడు వీళ్ళు మానితే లేదు కానీ నేను మానకపోవడం ఏంటి, నేను మానేయాలి. నాకు డాక్టర్ గారు చెప్పారండి, ఎన్వి తినకమ్మా నువ్వు, నీకు ఫీవర్ వస్తుంది కదా, నీకు బాడీ సెట్ అవ్వట్లేదు, అది మానేస్తేనే బాగుంటుంది కానీ చెప్పారు. అయినా సరే మానలేదు నేను. ఈ ధ్యానంలోకి వచ్చాక ఎన్వి మానేయాలి. ఆ మానిన కానీ చాలా బాగుంటుంది మాకు ఆరోగ్యం.
మీరు ఏమన్నా బుక్స్ అవి చదువుతూ ఉంటారండి ధ్యానానికి?
చదువుతాను.
మీకు బాగా నచ్చిన బుక్ ఏంటండి?
తులసీదళం బాగుందండి, అది బాగుంది. మళ్ళీ మొన్న ఈ మధ్య అది
తులసి దళం అంటే దానిలో దేని గురించి, దేనికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది దాంట్లో తులసి దళం బుక్లో?
అంటే దేని గురించి అంటే నేను ఒక్కసారి చదివాను, అది నాకు సరిగ్గా అర్థం అవ్వలేదు. అది మ్యాక్సిమం 2 times 3 times చదివితే కానీ అర్థం అవ్వదు. కానీ బుక్ మాత్రం బాగుంది, సారు బాగా రాశారు బుక్. ఈ భిన్నంగా ఆలోచించి ఆ బుక్ ఇచ్చారు మొన్న, అది చాలా బాగుందండి. అది అంటే మన ఆలోచన వల్ల మన జీవితం ఉంటుంది అని తెలుసుకున్నానండి దాన్ని.
ఓకే.
ఆ బుక్ చదివాక ఆ బుక్ మాత్రం చాలా బాగుందండి. మామూలు మెడిటేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా చదివినా ఆటోమేటిక్ ఇంకా మారుతారండి, ఆలోచన విధానం మార్చుకుంటారు. మన థాట్ పవర్ వల్ల మన లైఫ్ ఉంటుందని అందులో బుక్ అంతా అదే రాశారండి. చాలా బాగుందండి బుక్.
ఇప్పుడు ఈ వశిష్ఠ గౌతమి పిరమిడ్ ఉగాది మౌన ధ్యాన మహాయజ్ఞం 4వ మౌన ధ్యాన మహాయజ్ఞంలో ఉన్నారు కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అయింది మేడం మీరు?
ఇక్కడికి వచ్చి 4 days అయిందండి నేను వచ్చి.
4 days అయింది. అయితే ఉదయం చక్కగా యోగా కానీ, ప్రాతకాల ధ్యానం, సంగీత వేణునాద ధ్యానం, చక్కగా ఎట్ ఏ టైమ్ 3 hours కూర్చోగలుగుతున్నారు సిట్టింగ్.
ఆ ప్రాతకాల ధ్యానం చాలా బాగుందండి, చాలా బాగుందండి. అసలు ఇంకా కూర్చుని మళ్ళీ లేపేదాకా చాలా బాగుంటుంది, ధ్యానం బాగా కుదురుతుందండి.
ఇక్కడ ఏమైనా అనుభవాలు ఏమైనా వచ్చాయా మీకు ఇక్కడ ధ్యానం ఇక్కడికి వచ్చిన తర్వాత?
ఇక్కడ నిన్న చేస్తే మా ఊరావిడి కనిపించారండి. మేమందరం ధ్యానం అక్కడే ధ్యానంలోనే ఉన్నాం. ఆవిడ మీద నా మీద తిలకం పడిపోయి ఇలా కిందకు పడుతున్నట్టు కనిపించిందండి.
ఓహో.
ఇద్దరం కూర్చొని నవ్వుకుని మాట్లాడుకున్నట్టు కనిపించింది. ప్రతిదీ నాకు అనుభవాలు వస్తాయండి, బాగుంటుందండి.
ఓకే
కానీ ధ్యానం బాగా కుదురుతుందండి.
ఓకే మేడం, ఇప్పుడు ప్రస్తుత సమాజంలో కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? ధ్యానంలోకి రావాలంటే కొత్తగా ఇప్పుడు ఏం చెప్పి మీరు ధ్యానంలోకి తీసుకొస్తారు వాళ్ళని?
వాళ్ళండి అంటే దీంట్లోకి రావడం వల్ల బాగుంటుంది లైఫ్,
దీనివల్ల ఉపయోగం ఏంటి? ధ్యానం వల్ల కొత్త వ్యక్తి వాళ్ళకి
మనకి హెల్త్ బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, మనకి మెయిన్ ధైర్యం వస్తుందండి.
కాన్ఫిడెంట్ పెరిగింది.
మెయిన్ ధైర్యం అనేది ఏర్పడుతుందండి మనకి దీంట్లోకి రావడం వల్ల. ధ్యానంలోకి మేము కనబడ్డ వాళ్ళకన్నా చెప్తామండి, క్లాసులు చెప్తాం వెళ్ళి, చిన్న చిన్న క్లాసులు అవి జరుగుతూ ఉంటే మాకు వచ్చిన అనుభవాలు అవి చెప్తామండి. ఇలా ఫస్ట్ చేసినా చేయకపోయినా సారు శాకాహారులు అవ్వండి ముందు, తర్వాత మీరు ధ్యానం చేద్దరు కానీ చెప్తారు అని మేము ఎవరు కనబడినా చెప్తున్నామండి.
తర్వాత ధ్యానం.
అలా
పత్రి సార్తో మీకు ఎన్ని సంవత్సరాల పరిచయం ఉంది మేడం?
సారు 13 సంవత్సరాల నుంచి
ఓ, సార్ అన్నప్పుడు మీకు జరిగిన కొన్ని సంఘటనలు ఏమైనా ఉన్నాయా పత్రి సార్తో?
సారు. అది నేను కూర్చుని మామూలు మా ఊర్లో పిరమిడ్ ఓపెనింగ్కి వచ్చారండి. వస్తే అందరూ కూర్చున్నారు. నాకు ప్లేస్ లేదు కూర్చోవడానికి, చైరు లేదు, ఆయన దగ్గర కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. ఎక్కడో వెనకాల నుంచున్నాను వెళ్ళి, నుంచుంటే సార్ నన్ను ఇలా ఇలా పిలిచారు. అంత జనంలో నన్ను పిలిచారని ఎంతో ఆనందంగానూ ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోబెట్టుకున్నారు. కూర్చొని పైకి ఇచ్చారు, మాట్లాడమ్మని అనుభవాలు అన్నారు. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు మాట్లాడాను. మాట్లాడి మళ్ళీ సార్ తీసుకున్నారు. చాలా సంతోషం వేసింది ఆ రోజు.
ఓకే.
అదొక అనుభవం నాకు.
ఇంకా ప్రతి పౌర్ణమికి మీ పిరమిడ్లో ధ్యానానికి వస్తారా మేడం? ధ్యానం క్లాసులు అవి జరుగుతూ ఉంటాయా?
వస్తారండి, వస్తారు.
ఓకే.
మాకు వన్ డే క్లాస్ పెడతామండి. మామూలు పౌర్ణమి రోజున, అమావాస్య రోజున మామూలుగా వచ్చి చేసుకుని వెళ్ళిపోతారండి.
ఎన్ని గంటల ధ్యానం ఉంటుందండి పౌర్ణమికి?
వాళ్ళ ఇష్టమండి, ఇంకా ఎవరికి టైం కుదిరినప్పుడు వాళ్ళు వచ్చి చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారండి క్లాసులో.
ఓకే మేడం, ఇక్కడ మీకు ఎలా అనిపిస్తుంది వశిష్ఠ గౌతమి పిరమిడ్లో ధ్యానం కానివ్వండి, ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ, భోజన సదుపాయాలు కానీ, వసతులు కానీ?
భోజన సదుపాయాలు అవి చాలా బాగున్నాయి, చాలా కష్టపడుతున్నారు, చాలా బాగా చూస్తున్నారు, అన్ని సౌకర్యాలు బాగున్నాయి. ఈ గోదావరి నదిలో 2 గంటలు స్నానం చేసామండి వెళ్ళి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
ఓకే,
నది దగ్గర పిరమిడ్ రావడం మన అదృష్టం అండి.
అవును.
చాలా బాగుందండి.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఎన్నో మంచి విషయాల్ని మా Ahimsa Meditation Channel ప్రేక్షకులకు వివరించినందుకు చాలా thank you madam. Thank you, thank you. అలాగే దయచేసి అందరూ కూడా AMC Ahimsa Meditation YouTube ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి madam.
Thank you అండి.
Thank you, thank you.